నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikram Aditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, ఆగమేఘాల మీద మిమ్మల్ని రప్పించడానికి గల మేజర్ రీజన్ డెఫినెట్గా చాలా చాలా బ్యూటిఫుల్ డే రేపే గురు పుష్యమి యోగంతో వస్తున్నటువంటి రోజు. గురువారం పుష్యమి నక్షత్ర కలయిక ఉంటే డెఫినెట్గా దానికి ఉండేటటువంటి పవర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు చాలా బ్యూటిఫుల్గా యూటిలైజ్ చేసుకుంటారు ఈ రోజుల్ని కదా, పుష్యార్క యోగం కానీ గురు పుష్యమి యోగాన్ని కానీ. మరి రేపటి రోజున ఇటు సంఖ్యాశాస్త్రం పరంగా చూసుకున్నా అది ఇరవై ఒకటవ తారీఖు నాడు వస్తుంది, మళ్ళీ గురువు సంఖ్యతోటే వస్తుంది అనేది. మరి రేపటి రోజున ఎట్లా మీరేం చేస్తున్నారు, మేమేం చేయాలి ఒకసారి మీ ద్వారా.
తప్పకుండానమ్మా. కళ్ళు మూసుకోండి. ఓం చెప్పండి. ఓం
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 ఓం.
ఓం.
మన్యురసి మన్యుమ్మై దేహి మన్యురసి మన్యుమ్మై దేహి మన్యురసి మన్యుమ్మై దేహి సహో అసి సహోమై దేహి సహో అసి సహోమై దేహి సహో అసి సహోమై దేహి.
మన్యురసి మన్యుమ్మై దేహి మన్యురసి మన్యుమ్మై దేహి మన్యురసి మన్యుమ్మై దేహి సహో అసి సహోమై దేహి సహో అసి సహోమై దేహి సహో అసి సహోమై దేహి.
అగస్త్యుల వారిని గుర్తు చేసుకోమ్మా.
హా.
అలాగే నీ గర్భాన్ని పండించినటువంటి అగస్త్యుల వారిని కూడా గుర్తు చేసుకో.
<laughs> తప్పకుండా.
సూర్యోస్మి.
సూర్యోస్మి. చెప్పండి, ఎందుకు ఇది చదివించారు?
చెప్పండి. అంటే ఇక్కడ ఏవో కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ బాగా ఉన్నట్టు ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ అయిపోతాయని ఓంకారం చెప్పడం జరిగింది. ఆ డిస్టర్బ్ చేసినటువంటి భావోద్వేగాలు, భావాలన్నీ కూడా నీలోంచి కూడా వెళ్ళిపోయి మన్యురసి మన్యుమ్మైది. ఆయనకి అద్భుతమైనటువంటి క్షమాగుణం ఉంది. వాళ్ళని అంటే దుష్టులను శిక్షుల శిష్టులని కూడా క్షమించేటువంటి ఆ గుణాన్ని నాకు ప్రసాదించు. అలాగే సహనం
సహనం చాలా ఇంపార్టెంట్,
స చాలా అవసరం. అంటే నీ ప్రొవిషన్లో నీకు చాలా అవసరం. మాలాంటి వాళ్ళు నిన్ను ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటారు.
అమ్మ బాబాయ్, అదేం లేదు.
అందుకని ఆ సహనం కొంచెం పెంచాలి. అంటే సహజంగానే ఎక్కువ ఉంటుంది ఆడవాళ్ళకి, ఇబ్బంది ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం సహనం అవసరం, ఆ శక్తి ఇంకా అవసరం కాబట్టి నాకు అనిపించింది నీతో చేయించ.
Thank you thank Thank you so very much.
ఎందుకంటే నీ అవసరం వాళ్ళకి చాలా ఉంది.
<laughs>
నువ్వు ప్లెజెంట్గా ఉన్నప్పుడు బాగా ఎక్కువ అడిగి వాళ్ళకి మంచి చేయగలుగుతావు. అంటే నీ బాగోగులు చూడటం మా బాధ్యత.
Thank you, thank you so very much. <laughs> సరే, మరి రేపటి రోజున మీరు చాలా చాలా బ్యూటిఫుల్గా రేపటి రోజున ప్లాన్ చేసుకున్నారు.
చాలా అద్భుతంగా.
ఏమేం చేస్తున్నారు, మేము కూడా ఏం చేసుకోవచ్చు ఒక్కసారి
అంటే ఇప్పుడు సశాస్త్రీయంగా అభిజిత్ లగ్నంలో బంగారాన్ని, వెండిని, రాగిని కలిపి బృహస్పతి రింగులు ఉంగరాలుగా తయారు చేస్తుంటారు. ఇది బృహ బృహస్పతి రింగ్. ఇది
చూడొచ్చా? ఓ, ఇది ఇట్లా మామూలుగా పెళ్ళికి కూడా పెడుతూ ఉంటారు కదా ఇట్లా చుట్టూ.
చుట్టు రింగు, చుట్టు ఉంగరం కింద, అంటే అందులో బంగారమే ప్రధానంగా రాగి ఉంటుంది. ఇందులో ఏంటంటే కొన్ని పాళ్ళలో మనం సశాస్త్రీయంగా దాన్ని మిక్స్ చేస్తాం.
ఏమేమి ఉంటాయి సార్? వెండి,
బంగారం, రాగి, వెండి మూడు ఉంటాయి ఇందులో.
వెండి. ఓకే. ఇది పెట్టుకోవడం వల్ల
ఇది పెట్టుకోవడం వల్ల అంటే ఇప్పుడు ఈ రోజుల్లో కలియుగంలో బాగా జనులకు అవసరమైంది ఏంటి?
డబ్బు.
ఆర్థిక.
హా,
అంటే ఇక్కడ పుష్యమి నక్షత్రం విపరీతంగా సంపాదనకి సహకరించేటువంటి నక్షత్రం అది. దాని పేరు అసలు ఒరిజినల్గా పూషన్, పోషణనిచ్చేది, మనకు కావలసినటువంటి శక్తినిచ్చేది. దానికి అధిదేవత పుష్యమి నక్షత్రానికి అధిదేవత బృహస్పతి. అంటే మనకి ఇది శనిగా చెప్తారు. నక్షత్రాధిపతి శని, అధిదేవత ప్రత్యధిదేవతలో మనకి బృహస్పతి.
శని.
బృహస్పతి బంగారానికి ధనానికి కూడా కారకుడు.
గురువు అంటేనే మరి బంగారం.
గురువు మనల్ని బంగారం, మన జీవితాల్ని బంగారమయం, సువర్ణమయం చేస్తాడు. అందుకని మనం ఈ బృహస్పతి గురువారము పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినప్పుడు చేసేటువంటి
అన్నీ అర్థమైపోతాయి మీకు. <laughs> చెప్పండి.
<laughs> అదే అండి, అంటే ఇది గురువు యొక్క తత్వం.
అంతే కదా.
నేను నీ కళ్ళలోకి చూసి మాట్లాడతాను ఎప్పుడు కూడా.
<laughs> అవును,
నీ కళ్ళల్లో వచ్చేటువంటి ఎక్స్ప్రెషన్స్ని బట్టి నాకు తెలుస్తుంటుంది.
నేను ప్రశ్న అడుగుతున్నానా, అర్థమవుతుందా, అర్థం కావట్లేదా? <laughs> రైట్.
మన జర్నీ అలా ప్రారంభమైంది. అంటే నేను నిన్ను చూసి మాత్రమే ఒక డిఫరెంట్ అవసరం ఏంటి అంటే నువ్వు నీ కోరికలు అడగవు, నిన్ను తలుచు నిన్ను తలుచుకుని నీ చుట్టూ ఉండేటువంటి చూస్తున్నటువంటి స మన కుటుంబ సభ్యులని దృష్టిలో పెట్టుకుని అడుగుతావు.
మన డెఫినెట్లీ డెఫినెట్లీ.
అందుకని ఎప్పుడు నీ కళ్ళలోకే చూస్తాను నేను, నీ భావం నాకు అర్థమవుతుంది.
<laughs> వేరే ఛానల్స్కి వెళ్తే ఏముండదా?
ఏం ఉండదమ్మా, క్వశ్చన్ అడుగుతారు, సమాధానం చెప్తారు.
<laughs> ఓకే,
<laughs> కానీ తప్పదు, అంటే జనాలకి రీచ్ అవ్వాలి. ఇక్కడ మిగతా ఛానల్స్ చూసేటువంటి మన కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తే ఎక్కడికి వెళ్ళక్కర్లే, ఇక్కడ ఉంటుంది, ఇక్కడే సరిపోతుంది.
of course of course. ఏ అవసరం లేదు. ఇక్కడే చూ ఇక్కడే చూడండి, <chuckles> నాలుగు లక్షలకి దగ్గరలో ఉంది
ఇప్పుడు మనది ఎంత, నాలుగు లక్షల మనం, మీరు మీ చేతుల్లోనే ఉంది. వన్ వన్ మిలియన్ చేస్తే, పది లక్షలు చేస్తే చాలా సంతోషం కదా.
సబ్స్క్రైబర్స్.
ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. రెడ్ టీవీని వేదికగా తీసుకుని, redtv భక్తిని వేదికగా చేసుకుని మనం బోల్డ్ అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు.
విషయాలు, ఎన్నో విషయాలు.
అసలు యా మీకు కావలసినంత.
<chuckles>
పూర్వం మన దేవాలయాలులో విపరీతమైనటువంటి సంపద తీసుకొచ్చి పోసేవారు.
అవును,
అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములకి సంప్రదించి మాకు ఒంట్లో బాగాలేదు, ఔషధాలకు ఉండేవి, మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అక్కడ ఉండేవి.
అవునా? ఇచ్చేవారా?
ఇప్పుడు విపరీతమైనటువంటి మాన్యం, దేవాలయ మాన్యాలు ఉండేవి, బోళంత సంపద ఉండేది. అక్కడ అన్న సంతర్పణ మనం చందాలు ఇస్తే భోజనాలు పెట్టడం కాదు, ఆకలితో ఆర్తితో ఉన్నటువంటి దేవాలయాల దగ్గరికి వెళితే నిత్యం అన్నదానం జరిగేది.
నిత్యం జరుగుతూ ఉండేది.
అక్కడ గుళ్ళో సేవ చేసుకుంటూ, స్వామి సేవ చేసుకుంటూ, అక్కడ ఉన్నటువంటి తోటల్లో పువ్వులు కోసి దండలు కట్టి ఆరాధన చేస్తూ హోమానికి కావాల్సిన సమితలు,
అసలు స్ట్రెస్ ఫ్రీ లైఫ్ అసలు.
అసలు ఎంత అద్భుతం ఇది లేదు.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇప్పుడు ధర్మాచరణ, ఇప్పుడు నేను చేస్తున్నది అదే. ఇప్పుడు పుష్యమి గురువారం వచ్చినప్పుడు నాకు ఆ శక్తిని ఆపాదించుకుంటున్నాను. రావి చెట్టు దగ్గరికి వెళ్తాను ప్రతిరోజు, చిన్న చిన్న సమిధలు దొరుకుతాయి, అవన్నీ ఎరుకుని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటాను. ప్రతిరోజు నిత్యాగ్నిహోత్రం చేస్తాను. ఆ నిత్యాగ్నిహోత్రం చేయడం ద్వారా ఆ ప్రాంతం, ప్రాంగణం, దేవాలయం, ఆ ఊరు ప్రజలు అందరూ సుభిక్షంగా ఉంటారు. ఇది ధర్మం, ధర్మ ఆచరణ చేయడం ద్వారా.
బ్యూటిఫుల్. మరి రేపటి రోజున బంగారమయం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది మన జీవితాలు.
అవును
ఇట్లా ప్రకృతి అందిస్తున్నటువంటి ఒక బ్యూటిఫుల్ డేస్ని అప్పుడప్పుడు మాత్రమే వస్తూ ఉంటాయి కాబట్టి యూటిలైజ్ చేసుకోవాలి.
అవును, డెఫినెట్గా ఈ నెలలో మనకి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు ఉంది, సెప్టెంబర్ పద్దెనిమిది మళ్ళీ ఉంది, మళ్ళీ ఉంది.
మళ్ళీ ఉందా?
అది ఇంకా పవర్ఫుల్గా ఉంది.
సూపర్. అవునా? ఏ
భాద్రపద మాసంలో అంటే గణపతి నవరాత్రులు,
అయిపోతాయి కానీ
గణపతి ఆవిర్భావం మనం తొమ్మిది రోజులు విశేషంగా చేస్తాం.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ
భాద్రపద మాసం అంతా గణపతి. అంటే గణపతి అంటే ఏంటో కూడా మనం మాట్లాడదాం. ఆయన వెలాసిటీ ఆఫ్ లైట్, ఎందుకంటే సుబ్రహ్మణ్యుడు మనం మళ్ళీ మాట్లాడదాం అది.
షూర్. ఆ వీడియోలో మాట్లాడుకుందాం. రేపు ఏం చేయాలో చెప్పండి ఇప్పుడు అర్జెంట్ ఇది.
రేపు పొద్దుటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవటం, రావి చెట్టు దగ్గరకు వెళ్ళటం, స్నానాధికాలు పూర్తి చేసుకొని, లేదు అవకాశం ఉంది అంటే హోమం చేయండి రావి సమిధలతో. ఎందుకంటే రావి చెట్టు పుష్యమి నక్షత్రానికి అది దేవత, అది వృక్షం. అది రావి చెట్టు దగ్గరకు వెళ్ళడం, రావి సమిధలను సేకరించడం, రావి చెట్టు దగ్గర దీపం పెట్టడం, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం, ఆ సమిధలను సేక సేకరించి ఇంటికి తెచ్చుకుని ఆవు పేడ, ఆవు నేతితో, ఆవు పిడకలతో, మీకు అవకాశం ఉంటే ఆవు పేడతో అలికి అక్కడ ఒక అష్టదళ పద్మాన్ని పెట్టి హోమం చేసే అవకాశం లేదు, ఆ అష్టదళ పద్మం మధ్యలో ఒక తమలపాకును వేసి దీపం పెట్టి దాన్నే అగ్నిగా ఆరాధిస్తూ, అంటే అవకాశం లేదు, అవకాశం ఉంది హోమం చేద్దాం.
యా
చిన్న చిన్న సమిధలు చిన్నవి తెచ్చుకోండి, ఒక ఐదారు సమిధలు తెచ్చుకోండి, ఒక చిన్న ఆవు పేడ, దాని మీద కొంచెం ఆవు నెయ్యి వేసి కర్పూరం వేసి వెలిగించండి. ఓంకారాన్ని పదహారు సార్లు ఉచ్చరిస్తూ పదహారు చుక్కలు ఆవు నేతిని సమర్పించండి.
అంతే అయిపోయింది, హోమం అయిపోయింది.
బృహస్పతి హోమం అయిపోయింది.
ఇంకేం మీకు తెలి మంత్రాలు తెలియాల్సిన అవసరం లేదు.
ఓంకారమే ఆది ప్రణవనాదం, అందులోంచే వేదం పుట్టింది, అందులోనే వేదానికి సంబంధించిన సారం అంతా ఉంది.
యా రైట్.
ఇది చేసుకోవచ్చు విశేషం రావి చెట్టు దగ్గర.
రావి చెట్టు దగ్గర దీపారాధన అట్లీస్ట్ ఒకవేళ అది కాకపోతే ఇదైనా చేసుకోవచ్చు.
ఉదయమే లెగిసి ఇది చేసేది. ఇక అంతా అయిపోయింది, మనం చేయగలం అనుకున్నప్పుడు ఉదయమే లేచి శుభ్రంగా ఇల్లంతా శుభ్రంగా చేసుకుని మన శరీరాన్ని దేహాన్ని కూడా శనగపిండితో నలుగు పెట్టుకుని స్నానం చేయండి.
రేపు గురువు
శనగలకు అధిపతి ఎవరు? నువ్వుల నూనె రాసుకుంటే పుష్యమి గురుపుష్య యోగం ఇది.
శని <laughs> అయిపోయింది.
అంటే ప్రతినిత్యము కూడా నువ్వుల నూనె రాసిన శనగపిండి పెట్టుకుంటే
గురు పుష్యమి యోగంతో ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది.
మీ శరీరం అద్భుతంగా. ఎందుకంటే
పెద్దవాళ్ళు ఊరికే ఇవ్వలేదండి, పిచ్చివాళ్ళు ఇవ్వలేరు.
అమ్మ మకర రాశిలో గురువు శని కలిసి ఉంటే ఏమంటారు దాన్ని?
ధర్మకర్మాధిపతి యోగం ప్లస్ అది నీచభంగ రాజయోగం ఉంటుంది.
నీచభంగ రాజయోగం.
కానీ వీళ్ళిద్దరు కలిసి ఉంటే ధర్మ కర్మాధిపతి యోగం కూడా ఉంటుంది అంటారు.
అద్భుతం. ఆయన ధర్మానికి ఈయన కర్మకి అధికారాన్ని తీసుకున్నారు కాబట్టి. అందుకని మనకి ప్రతినిత్యము కూడా అభ్యంగన స్నానం చేసే అవకాశం ఉంటే నూనె రా నువ్వుల నూనె రాసుకుని శనగపిండితో స్నానం చేస్తే అద్భుతమైనటువంటి గురుశనుల అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇంతకు ముందు తెలియదు, చేయలేదు, ఇప్పుడు చేద్దాం.
రైట్.
శుభ్రంగా నలుగంటి స్నానం చేసుకోండి, శుభ్రంగా సంధ్యావందనం చేయండి, సూర్యనారాయణమూర్తిని ఆరాధించండి. ఓం ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్రా వరుణ ప్రాతరశ్విన ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమామృతరుద్రం హువేమ. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా సంధ్యావందనం అయిపోయింది.
ఈ మంత్రం ఇవ్వండి సార్, నేను డిస్ప్లే చేస్తాను.
పాపం కింద కామెంట్లు చూసా,
నన్ను కోపం వచ్చిందా పద్మిని గారు, మీరు డిస్ప్లే చేయట్లేదు?
డిస్ప్లే చేయట్లేదు అన్నారు.
అటువంటిది ఏం లేదు, నాకు మంత్రం ఇవ్వండి.
నేను రాసిస్తానమ్మా, ఏదో కొంత తొందర తొందరగా చేయడం వల్ల వాటి వల్ల మర్చిపోయాం అంతే, అంతమించి ఏం కాదు.
అంతే, అంతకు మించి ఏమీ లేదు.
కోపం ఎవరికీ రాదు, అసలు పద్మికి అసలు కోపం రాదు, ఎందుకంటే మీరంటే అభిమానం ఎక్కువ.
అమ్మా
ప్రేక్ష పొరపాట్లు చేస్తే వాళ్ళ మీద కోపం నటిస్తాం అంతే తప్ప అది కోపం కాదు.
వేళ్ళ మీద రాదు. <laughs> యా.
ఎందుకంటే తన కోపమే తన శత్రువు అని తనకు తెలుసు. ఎందుకు కోపపడాలి? కోపం పడాలి, నటించాలి, అది పడుతూ ఉంటుంది అంతే.
<laughs>
అప్పుడప్పుడు నేను వచ్చి నవ్వించేస్తూ ఉంటాను. <laughs>
Definitely definitely. Right sir. So ఈ దీపారాధన మీరు చెప్పినట్టుగా ఈ హోమము అవి చేస్తారు. మరి మీరేం చేస్తున్నారు రేపు?
నేను గురుపుష్య యోగానికి సంబంధించి బృహస్పతి హోమం చేస్తున్నాను. బృహస్పతి హోమగుండములు మన ఇంట్లోనే ఇంట్లోనే చేస్తున్నాను.
ఎక్కడ జరుగుతుంది? మీ ఇంట్లో. మరి మేము చూడొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ చూపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. నువ్వు అన్నగాని చెప్పిన వెంటనే నేను లైవ్ ఇస్తా, కెమెరా పంపిస్తానని కూడా అన్నాను. తప్పకుండా
చూపిద్దాం చక్కగా చూసి వాళ్ళు ఖచ్చితంగా చూసినా కూడా నయన నయనాలతో చేసేటటువంటి ఈ సేవ ఏదైతుందో ఖచ్చితంగా మనకి
చేసుకోవాలి అనే సంకల్పం ఏర్పడుతుంది. చూడడం వల్ల అయితే ప్రయోజనం ఉండదు, గుర్తుపెట్టుకోండి.
ఎగ్జాక్ట్లీ.
దాంట్లో పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే
బట్ ఎక్కడా కూడా మనసులో అయితే అది నిక్షిప్తం అవుతుంది కదా.
మీరు ఈ కార్యక్రమం నేను చేయించాలి, లేదా మీకు దగ్గరలో దేవాలయాలు ఉంటాయి, ఎక్క ఎక్కడికి రావక్కర్లే, మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాల్లో ఏదో ఒక హోమం చేయించండి.
యా యా
గణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమము.
జరుగుతాయి కూడా రేపు.
మీరు ప్రతి దేవాలయాల దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారో చూడండి. యజ్ఞం జరగని దేవాలయం అనవసరం అన్నాం. ఎందుకంటే అక్కడ యజ్ఞం జరిగితేనే దేవతలు, పితరులు వీళ్ళందరూ తృప్తిని పొందుతారు. కాబట్టి అడగండి, వాళ్ళతో చేయించండి, కంపల్సరీ చేస్తారు. కొన్ని కొన్ని అంటే దీపం పెట్టడానికి కూడా పాపం పరిస్థితులు లేవు. మనం దేవాలయాల్ని నిర్లక్ష్యం చేస్తాం.
కొంతమందికి ఉండొచ్చు,
కొత్త కొత్త దేవాలయాలు కొత్త కొత్త పేర్లతో తెగగట్టేస్తున్నారు. పాత దేవాలయాలు పురా అంటే పూర్వం ఉన్నటువంటి దేవాలయాలు, శక్తితో నిండి ఉన్నటువంటి దేవాలయాన్ని నిర్లక్ష్యం చేస్తూ కొత్త దేవాలయాలు నిర్మించడం వల్ల ప్రయోజనం లేదు.
ఉపయోగం లేదు.
ఎందుకంటే ఇప్పుడు ఈ సందర్భంలో ఇది ఎందుకు మాట్లాడుతున్నానంటే, గురువు అనుగ్రహించాలంటే కొత్తవి కట్టడం కాదు, పాత వాటికి పునరుద్ధీకరించాలి.
పునరుద్ధరించాలి.
కొత్తవి ఎందుకు మనకి, ఉన్న వాటిని కాపాడుకోవాలి కదా.
కరెక్ట్,
ఇది మన ధర్మం. దేవాలయాల దగ్గరకు వెళ్ళండి, మన దేవాలయాల్ని పరిరక్షించుకుంటూ ఆ శక్తిని పెంచాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
ఖచ్చితంగా. అప్పుడు గురువు అనుగ్రహం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది
మీరు ఇవి చేయక్కర్లేదు, రావిచెట్టు దగ్గర దీపాలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇవి చేసుకోవచ్చు. బట్ then మేజర్గా చేసేటటువంటి ఈ పనులు ఏదైతే ఉందో మనకి మన శక్తి మేర చేసుకునేటటువంటి ఈ సేవ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఉద్ధరిస్తుంది అని చెప్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్.
ఒక నామం కూడా ఏదైనా చేసుకోవచ్చు రేపు అంటే ఏం చదవచ్చు?
రావి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు మూలతే బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణే అంత్య శివరూపాయ వృక్షరాజ అయితే నమో నమః.
స్లోగా చెప్పండి సార్, నాకు తెలుసు మీరు ఫాస్ట్ అని.
<laughs> మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణే అంత్యే శివరూపాయ వృక్షరాజాయతే నమో నమః. ఈ మంత్రంతో చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి.
ఎన్నిసార్లు చేయమంటారు?
నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయగలిగితే, చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కాళ్ళు లాగుతాయి, నీరసం వస్తుంది, ఇలాంటి మాటలు చెప్పొద్దు. అంటే కొంతమంది చెప్తున్నారు చెట్టు చుట్టూ ఏమొస్తుందంటే ఆ చెట్టుకి అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ ఉంది.
ఎనర్జీ ఉంది,
పుష్యమీ నక్షత్రము ప్లస్ గురుడు కలిసి ఉన్నటువంటి దేవతా వృక్షం,
నేచర్లో ఆల్రెడీ కాస్మిక్ ఎనర్జీ ఉంది, చెట్టుకి డెఫినెట్గా ఎనర్జీ ఉంది.
అది మరింత శక్తిని స్వీకరించుకుంటుంది ఈ సందర్భంలో కాస్మిక్ ఎనర్జీని.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కాబట్టి దాని ఆరాలో మనం తిరిగితే మన ఆరాలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి మనం ఆరోగ్యవంతులం అవుతాం, సంతానవంతులం అవుతాం. రావి చెట్టు దగ్గర నాగపడగలను పెడతారు.
అవును.
ఎవరైతే సంతానం కోసం పరితపిస్తున్నారో అక్కడ రా నాగబంధం, మన శరీరంలో ఉన్నటువంటి కుండలిని శక్తి మూలాధారం యాక్టివ్ అవుతుంది. ఆ వైబ్రేషన్స్ మనలో చలనాన్ని తీసుకొస్తాయి.
రైట్.
ఇది అంటే మూఢనమ్మకం కాదు, ఇందులో ఎంతో వైజ్ఞానికత ఉంది. అందుకని అక్కడికి వెళ్ళి ఆ చెట్టుని సంరక్షించటం, దాని చుట్టూ
మూలాధారం యాక్టివేట్ అయితే అప్పులు కూడా పోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ముందు ఫస్ట్ ప్రశాంతత వస్తుందమ్మా, తర్వాత మిగతావన్నీ మనకు కావాల్సింది.
ఎగ్జాక్ట్లీ.
Instinct of survival, dynamic activity, effort, success, prosperity. Prosperity మామూలుగా వస్తుందా? అబౌండెంట్గా వస్తుంది, సమృద్ధిగా వస్తుంది.
సమృద్ధిగా వస్తుంది. <laughs> బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా తెలియజేశారు. డెఫినెట్ గా రేపటి రోజున ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలి, మిస్ అవ్వకుండా అని మనస్ఫూర్తిగా చెప్తాను.
ఇంకో మంత్రం చెప్పాలిగా, అది రావి చెట్టు మంత్రం మాత్రమే.
మరి ఇంకో మంత్రం చెప్తారా?
ఉందిగా ఇక్కడ కూడా చెప్పి ఈ మంత్రంతో అంటే ఇప్పుడు ఇది బృహ బృహస్పతికి సంబంధించిన మంత్రం.
లైవ్కి చెప్తారేమో అనుకుంటున్నా, చెప్పండి. Of course, yes.
ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతయే నమః. ఇది ఒక నూట ఎనిమిది సార్లు. ఇంకొక మంత్రం, ఇది పుష్యమీ నక్షత్ర మంత్రం. క్షం హ్రీం ఐం పుష్యమ్యే నమః.
క్షం హ్రీం ఐం పుష్యమే నమః. ఈ మంత్రాన్ని ఇదొక నూట ఎనిమిది, అదొక నూట ఎనిమిది. మీకు అవకాశం ఉంది ఒక వెయ్యి సార్లు, అదొక పది మాలలు, ఇదొక పది మాలలు మీరు శుభ్రంగా జపం చేసుకోండి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండండి.
ఇలా
ఫలాలు ఫలాలు తీసుకోండి, జ్యూసులు తీసుకోండి, ఏవైనా తాగేవి ఎక్కువ తీసుకోండి. తినే వాటి మీద దృష్టి పెట్టకండి, వండిన వాటి మీద దృష్టి పెట్టకండి. అప్పుడు అద్భుతంగా, అంటే ఉపవాసం ఉంటే మీరేం ఉపవాసం లేరు, రో రోజూ చేసేటువంటి అన్నము, ఇడ్లీలు, దోశలు మాత్రమే విడిచిపెట్టారు. ఫలాహారం ఉంది, ఫలహారం ఉంది కదా, అది ఆహారమే కదా. నాలుగైదు జామ పళ్ళు తిన్నా, ఒక యాపిల్ తిన్నా ఏమీ తప్పులేదు. జ్యూసులు తాగుతున్నాం, క్యారెట్ జ్యూస్ తాగొచ్చు, పుదీనా జ్యూస్, జ్యూసులు ఏవైనా తాగొచ్చు. పస్తులు ఏమీ లేవు, మనం కడుపుని ఏం మార్చుకోవట్లేదు, వండింది తినట్లేదు అంతే.
అవును, అన్నం తినట్లేదు అంతే, అంతే.
మనం పదార్థాన్ని తింటున్నాం, హ్యాపీగా ఉండొచ్చు, చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు, రోజు కన్నా చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు.
రైట్, అలా ఆరోగ్యవంతంగా ఉండాలి, ఐశ్వర్యవంతంగా వాళ్ళు మన వాళ్ళు ఉండాలి. ఖచ్చితంగా ఐశ్వర్యాన్ని పొందాలి అని, ఐశ్వర్యం పలు విధాలుగా వస్తూ ఉంటుంది, అవన్నీ కూడా పొందాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.